ఆరోగ్యం, క్రమశిక్షణ విషయంలో సీఎం చంద్రబాబు నాయుడిని సమకాలీన రాజకీయ నాయకుల్లో దాదాపుగా ఎవ్వరూ బీట్ చేయలేరు. రోజుకి పదిహేను గంటలు పనిచేసే విషయంలో ఆయనతోటి యువ రాజకీయ నాయకులు కూడా బహుశా పోటీ పడలేరు. ఈ విషయం మరొకసారి విజయవాడ వరద బీభత్సం సందర్భంగా ప్రపంచానికి అర్థమైంది. విజయవాడని వరద అతలాకుతలం చేసిన ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుంచి ఈనాటి వరకు ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవిశ్రాంతంగా పనిచేస్తూనే ఉన్నారు. మెంటల్గానే కాక ఫిజికల్గా కూడా డెబ్భై నాలుగేళ్ల వయసులో చంద్రబాబు నాయుడి కష్టించే తత్వం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. పని రాక్షసుడిగా చెప్పుకోవాలంటే ఇవాళ రాజకీయ నాయకుల్లో చంద్రబాబు నాయుడు పేరే గుర్తుకొస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా పని రాక్షసుడిగా పేరుంది. అయితే అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ బిజీగా ఉండటం, ఏదో ఒక పనిలో నిమగ్నం కావడం చంద్రబాబు నాయుడికి మొదటి నుంచే ఉన్న అలవాటు. నాలుగోసారి సీఎం అయిన తర్వాత ఆయన ఫేస్ చేసిన మొదటి ఛాలెంజ్ విజయవాడ వరదలు. పోయిన శనివారం నుంచి ఆయన వరద సహాయ కార్యక్రమాల్లో నిర్విరామంగా పనిచేస్తూనే ఉన్నారు. పోయిన శనివారం రాత్రంతా వరదకు మునిగిన సింగ్ నగర్లో పడవల్లో తిరిగారు. వరద బారిన పడ్డ కాలనీల్లో మోకాలు లోతు నీళ్లలో పర్యటించారు. అదే రోజు తన కరకట్ట ఇంటిని వదిలేసి కలెక్టరేట్ ఆఫీసులోనే బస ఏర్పాటు చేసుకున్నారు. వారం నుంచి అక్కడి బస్సులోనే నిత్యకృత్యాలు, నిద్రాహారాలు, రోజంతా కలెక్టరేట్లో సమీక్షా సమావేశాలు, అధికారులకి ఆదేశాలు, తర్వాత బ్యారేజ్ దగ్గరకో, బుడమేరు వరదను చూడ్డానికో, బాధితుల్ని పరామర్శించడానికో కాళ్ళకి బలపం కట్టుకుని తిరుగుతున్నారు. వారం నుంచి ఇదే విధంగా గడుపుతున్నారు. ప్రతిరోజు కనీసం రెండు సార్లు లైవ్లోకి వచ్చి విలేకరులతో టీవీల ముందు మాట్లాడి తాజా పరిణామాలని ఎప్పటికప్పుడు ప్రజానీకానికి తెలియపరుస్తున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించటం, రిలీఫ్ మెటీరియల్ని మొబలైజ్ చేయటం, పంపిణీకి డ్రోన్ల వంటి ఆధునిక టెక్నాలజీని ఉపయోగించటం, ఫైర్ ఇంజన్లను రప్పించి కాలనీల్లో పెరుగున్నటువంటి బురదను కడిగించటం, సాయం కోసం చెక్కులు ఇస్తామని చెప్పి నలుమూల నుంచి కూడా వచ్చిన వారిని కలవడం, ఈ విధంగా రాత్రింబవళ్ళు కాలికి బలపం కట్టుకుని తిరిగారు చంద్రబాబు నాయుడు. ఆయన పడవలో తిరిగిన దృశ్యాలు, మోకాల్లోతు నీళ్లలో నడిచిన దృశ్యాలు, జేసీబీ ఎక్కి దిగిన దృశ్యాలు, రైల్వే ట్రాక్ మీద వెంట్రుక వాసిలో ప్రాణాపాయం తప్పించుకున్న దృశ్యాలు చూసిన వారికి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఒక ప్రత్యేక వ్యక్తిగా కనిపిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత అననుకూల వాతావరణంలో, ఇంత విసుగు విరామం లేకుండా, విశ్రాంతి అనేది లేకుండా పనిచేసినా కూడా ఆయన అనారోగ్యం బారిన పడ్డారన్న వార్తల్ని వినకపోవడం, ఆయన సమకాలికులు, ఆయన కంటే చిన్నవారు కూడా తరచూ అస్వస్థతకు గురి కావడం చూస్తుంటాం. కానీ చంద్రబాబు నాయుడు ఏ జ్వరంతోనో విశ్రాంతి తీసుకుంటున్నారు అనే మాట వినడం అత్యంత అరుదు. చాలామంది ఆయన ఇవన్నీ చేయాలా, రోడ్ల మీదకి రావాలా, నీళ్లల్లో తిరగాలా అంటే ప్రశ్నలు వేస్తుంటారు. పబ్లిసిటీ కోసమే చేస్తున్నారనే విమర్శలు కూడా ఉంటాయి. కానీ చాలా తక్కువ మంది రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు స్థాయిలో కన్సిస్టెంట్గా పనిచేయడం మనం చూసుంటాం. స్టామినాతో పాటు పని పట్ల చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి, అంకిత భావం కూడా కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయి. అలా చేయబట్టే వరద నీరు పారుతూ ఉండగానే బుడమేరులో మూడు గంటలను పూడ్చివేయగలిగారు. ఇవాళతో పని పూర్తయింది. టీమ్ లీడర్గా చంద్రబాబు నాయుడు పనితీరు, కష్టపడే తత్వాన్ని చూసి మిగతా మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు కూడా అదే స్థాయిలో పనిచేయడం చూశాం. అందుకే రాజకీయంగా చంద్రబాబుతో విభేదించేవారు కూడా ఆయన క్రమశిక్షణని, స్టామినాని, డెడికేషన్ని, చిత్తశుద్ధిని మెచ్చుకోకుండా ఉండలేరు.